పెట్రోల్ యుగంలో యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ ఒక లెజెండ్. ఇప్పుడు అదే నమ్మకం, అదే కంఫర్ట్, కానీ పూర్తిగా ఎలక్ట్రిక్ అవతారంలో. సుజుకి ఎట్టకేలకు తన మొదటి ఈ స్కూటర్ను లాంచ్ చేసింది. ఇదే సుజుకి ఇ-యాక్సెస్. ధర, రేంజ్, ఫీచర్స్ చూశాక ఇది నిజంగానే గేమ్ చేంజర్ అవుతుందా? ట్విన్ వీల్స్లో ఈ వీడియో చివరి వరకు మిస్ అవ్వకండి. ఇక ఈ వీడియో చూసే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? టూ వీలర్ ప్రపంచంలో సుజుకి యాక్సెస్ అంటే తెలియని వారు ఉండరు. ఇన్నాళ్ళు పెట్రోల్ బండిగా ఇండియన్ రోడ్లపై రారాజుగా వెలిగిన యాక్సెస్ ఇప్పుడు సరికొత్త ఎలక్ట్రిక్ అవతారంలో మన ముందుకు వచ్చేసింది. అవును, సుజుకి నుంచి ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న సుజుకి ఈ యాక్సెస్ ఎలక్ట్రిక్ స్కూటర్ గ్రాండ్ గా లాంచ్ అయింది. పాత యాక్సెస్ మీద జనాలు పెట్టుకున్న నమ్మకాన్ని కొత్త టెక్నాలజీతో జోడించి ఈ స్కూటర్ను డిజైన్ చేశారు. ముఖ్యంగా సుజుకి ఫ్యాన్స్ కి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక అందరూ ఆసక్తిగా చూసే ధర విషయానికి వస్తే ఈ స్కూటర్ ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో మార్కెట్లోకి వచ్చింది. సామాన్యుడికి ఈ రేటు కాస్త ఎక్కువే అనిపించినా సుజుకి ఇచ్చే క్వాలిటీ, బ్రాండ్ వాల్యూ ముందు ఈ ధర ఓకే అనిపిస్తుంది. మీరు ఈ బండిని కొనాలనుకుంటే సుజుకి వెబ్సైట్లో కానీ లేదా మీ దగ్గరలో ఉన్న షోరూంలో కానీ ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల షోరూముల్లో ఇది అందుబాటులో ఉండటం విశేషం. చూడటానికి ఇది పాత యాక్సెస్ లాగానే ఉన్నా ఇందులో మోడర్న్ టచ్ చాలానే ఇచ్చారు. క్లాసీ లుక్ తో పాటు మెరిసే ఎల్ఈడి హెడ్ లైట్లు, స్టైలిష్ ఇండికేటర్లు, డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ ఈ బండికి మరింత అందాన్ని తెచ్చాయి. ఇది బ్లూ మరియు గ్రే ఇలా రెండు ఆకర్షణీయమైన రంగుల్లో దొరుకుతుంది. ముఖ్యంగా మన రోడ్ల పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని one sixty five mm ground clearance ఇచ్చారు. అంటే గుంతల రోడ్ల మీద కూడా బండి కింద తగలకుండా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కి గుండెకాయ లాంటిది బ్యాటరీ. ఇందులో త్రీ పాయింట్ సెవెన్ కిలోవాట్ల కెపాసిటీ ఉన్న పవర్ఫుల్ బ్యాటరీని వాడారు. వన్స్ ఫుల్ ఛార్జ్ చేస్తే కంపెనీ లెక్కల ప్రకారం తొంభై ఐదు కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. సిటీలో తిరిగే వాళ్లకు ఇది సరిపోతుంది. ఇక స్పీడ్ విషయానికి వస్తే గంటకు డెబ్బై ఒక్క కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలదు. ఇందులో ఉన్న మోటార్ పవర్ వల్ల ట్రాఫిక్ లో కూడా బండిని ఈజీగా కంట్రోల్ చేయవచ్చు. ఛార్జింగ్ టైం విషయానికి వస్తే మనం ఇంట్లో వాడే రెగ్యులర్ ఛార్జర్తో అయితే ఫుల్ ఛార్జ్ అవటానికి ఆరు గంటల ఇరవై నిమిషాలు పడుతుంది. అదే ఫాస్ట్ ఛార్జర్ వాడితే కేవలం రెండు గంటల్లోనే పని అయిపోతుంది. ఇక ఇందులో నాలుగు పాయింట్ రెండు ఇంచుల డిజిటల్ డిస్ప్లే ఇచ్చారు. దీనికి మన ఫోన్ కనెక్ట్ చేసుకొని కాల్స్, మెసేజ్ అలర్ట్స్ చూసుకోవచ్చు. మన మూడును బట్టి, రోడ్డును బట్టి స్పీడ్ మార్చుకోవటానికి eco, ride A, ride B అని మూడు మోడ్స్ కూడా ఇచ్చారు.
ప్రయాణం స్మూత్గా ఉండటానికి ముందు వెనక అదిరిపోయే సస్పెన్షన్ సిస్టమ్ని సుజుకి ఏర్పాటు చేసింది. దీనివల్ల లాంగ్ డ్రైవ్లో కూడా నడుము నొప్పి రాకుండా ఉంటుంది. మార్కెట్లో ఇప్పటికే ఉన్న బజాజ్ చేతక్, ఏదర్, టీవీఎస్ ఐక్యూబుల్తో ఈ సుజుకి ఈ యాక్సెస్ గట్టిగానే పోటీ పడనుంది. ఫ్యూచర్లో ఎలా ఉన్నా సుజుకి అనే బ్రాండ్ మీద ఉన్న నమ్మకంతో ఈ స్కూటర్ ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్కు వెళ్తుందని కంపెనీ ధీమాగా ఉంది. కేవలం డ్రైవింగ్ మాత్రమే కాదు, మనకు రోజువారీ ఉపయోగపడే చిన్న చిన్న విషయాల్లో కూడా సుజుకి చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఇందులో ఉన్న రిమోట్ స్టార్ట్ ఫీచర్ వల్ల కీ పెట్టాల్సిన పని లేకుండానే బండి స్టార్ట్ చేయవచ్చు. ఇది చూడటానికి చాలా స్టైలిష్ గా ఉంటుంది. అలాగే సుజుకి రైడ్ కనెక్ట్ యాప్ అనేది ఈ స్కూటర్ కి మరో హైలైట్. దీని ద్వారా మీ బండి ఎక్కడుంది, ఛార్జింగ్ ఎంత ఉంది లాంటి వివరాలన్నీ ఫోన్లోనే చూసుకోవచ్చు. టెక్నాలజీ ఇష్టపడే యూత్ కి ఈ ఫీచర్స్ బాగా నచ్చుతాయి. చివరిగా ఒక్క మాట, ఒక లక్ష ఎనభై ఎనిమిది వేలు పెట్టి ఈ స్కూటర్ కొనాలా అని మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. నిజమే, ధర కాస్త ఎక్కువే. కానీ పెట్రోల్ ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు మిగులుతాయి కాబట్టి లాంగ్ రన్ లో ఇది లాభమే. పైగా కొత్తగా వచ్చిన ఈవీ కంపెనీల స్కూటర్లను కొని సర్వీసు దొరక్క ఇబ్బంది పడే బదులు దేశమంతా పన్నెండు వందల షోరూమ్స్, సర్వీస్ సెంటర్లు ఉన్న సుజుకి లాంటి బ్రాండ్ నమ్మటం సేఫ్ అని ఆటోమొబైల్ నిపుణులు అంటున్నారు. క్వాలిటీ, నమ్మకం కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ బైక్, కార్ అప్డేట్స్ కోసం మన Twin Wheels ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off, bye bye.